సికింద్రాబాద్ మొండా మార్కెట్ PS పరిధిలో సంచలనం సృష్టించిన బంగారం చోరీ కేసును పోలీసులు ఛేదించారు. యజమానికే టోకరా వేసి బంగారం కొట్టేద్దామనుకున్న రాజస్థాన్ జాలోర్ ముఠా గుట్టు రట్టయింది. 8 బృందాలుగా ఏర్పడి గాలించి 100కు పైగా CCTV కెమెరాలు శోధించిన పోలీసులు నేరగాళ్లను పట్టుకున్నారు. నగరంలో ఇదే తరహాలో గతంలో ఈ ముఠా సభ్యులు చోరీలు చేసినట్లు పోలీసులు గుర్తించారు.
ఈ నెల 18న సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద ఓ జ్యువెలరీ షాప్లో పనిచేస్తున్న దినేష్ కుమార్ లోహర్ అనే వ్యక్తి మోండా మార్కెట్ నుంచి కార్ఖానాకు బంగారు ఆభరణాలు తీసుకెళ్తున్నాడు. క్లాక్ టవర్ వద్దకు రాగానే ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి అడ్డగించి 60 లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలు ఉన్న బ్యాగ్ని లాక్కొని వెళ్లిపోయారు. విషయాన్ని దినేష్ యజమానికి చెప్పాడు. దీంతో ఇద్దరూ కలిసి మార్కెట్ పీఎస్కి వెళ్లి ఫిర్యాదు చేశారు. కేసు దర్యాప్తు ప్రారంభించి పోలీసులు 40 గంటల్లోనే ఛేదించారు. మార్కెట్ ఠాణా ఎస్ఐ రాఘవేందర్ ఆధ్వర్యంలో 8 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సుమారు 100కి పైగా CCTV కెమెరాలను పరిశీలించి నేరగాళ్లను పట్టుకున్నారు. కేసు విచారణలో పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. సికింద్రాబాద్ ఓల్డ్ జైల్ ఖానాలో ప్రఫుల్ జైన్ అనే వ్యాపారి ఎస్ఎస్ జ్యువెలరీ షాప్ సహా కార్ఖానా నడుపుతున్నాడు. బంగారు ఆభరణాలు విక్రయించడం సహా పలు దుకాణాల ఆర్డర్లు తీసుకుని చేయిస్తుంటాడు. 2 నెలల క్రితం రాజస్థాన్కు చెందిన దినేష్ కుమార్ లోహర్ అనే 19 ఏళ్ల యువకుడు పనిలో చేరాడు. అల్వాల్లో నివాసం ఉంటూ ప్రతిరోజు ఓల్డ్ జైల్ ఖానాలోని షాప్కి పనికి వెళ్తుంటాడు. అయితే అదే ప్రాంతంలో నివాసం ఉండే మహేందర్ కుమార్తో దినేష్కు పరిచయం ఏర్పడింది. మహేందర్ నగరంలోని పలు జ్యువెలరీ షాపుల్లో పనిచేసే వారిని రాజస్థాన్ నుంచి సమకూరుస్తుంటాడు. బంగారం షాపులో పనిచేస్తే ఏమీ రాదని, అవకాశం ఉంటే చెప్పు దోచేద్దామని మహేందర్ దినేష్ని రెచ్చగొట్టాడు. ఇందుకు సరేనన్న దినేష్ సమయం కోసం ఎదురుచూశాడు. నమ్మకంగా పనిచేస్తుండటంతో శ్రీశ్రీ జ్యువెలరీ షాప్లో ఇచ్చిన 850 గ్రాముల 26 నెక్లెస్లు తీసుకొచ్చే పనిని యజమాని దినేష్కు అప్పజెప్పాడు. ఈ విషయాన్ని మహేందర్కి చెప్పగా అతను పథకం వేశాడు. దారిదోపిడీగా చిత్రీకరించి పరారైతే ఎవరికీ అనుమానం రాదని భావించారు. దోపిడీ నాటకం కోసం స్నేహితులైన భవానీ, గిరి, ప్రవీణ్ కుమార్ మాలి, ఉమేష్లను సిద్ధం చేశాడు. అనుకున్నట్లుగానే ప్లాన్ చేసి దొంగతనం జరిగినట్టు నాటకమాడాడు. జరిగిన విషయం చెప్పి యజమానితో కలిసి మార్కెట్ పిఎస్లో ఫిర్యాదు చేశాడు. బంగారు ఆభరణాలు తీసుకొని మహేందర్, భవానీగిరి, ప్రవీణ్లు కాచిగూడ రైల్వే స్టేషన్కు వెళ్లి అక్కడ కొంతసేపు దినేష్ కోసం ఎదురుచూశారు. అతను రాకపోవడంతో రైల్లో విజయవాడకు వెళ్లారు. అయితే సీసీటీవీల్లో దినేష్ ప్రవర్తన అనుమానాస్పదంగా కనిపించడంతో పాటు చోరీకి పాల్పడిన వారితో వాట్సాప్ కాల్స్ మాట్లాడి డిలీట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. నిఘా పెట్టిన పోలీసులు వారు హైదరాబాద్కు రాగానే అరెస్టు చేశారు. వారి నుంచి 600 గ్రాముల 20 నెక్లెస్లు స్వాధీనం చేసుకున్నారు. చోరీ చేసిన బంగారంతో రాజస్థాన్లోని తమ స్వస్థలాల్లో ఖరీదైన భవనాలు, ఇళ్లు నిర్మించుకుంటున్నారు. నమ్మకంగా పనిచేయడం అదను చూసి భారీ చోరీ చేసి స్వగ్రామంలో స్థిరపడడం ఈ ముఠా నైజమని పోలీసులు దర్యాప్తులో గుర్తించారు.